గత గురువారం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో కాలిపోయిన చర్చి ప్రాంతాన్ని దర్శి వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సోమవారం రాత్రి పరిశీలించారు. పాస్టర్ అర్జున్ సేన్తో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రామాంజనేయ కాలనీలో మరలా చర్చి పునర్నిర్మాణానికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా క్రైస్తవులకు అన్ని విధాలుగా సహాయం అందించడంలో తన కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ నుసు నాగిరెడ్డి, నారు శ్రీనివాసులు రెడ్డి, సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, మాజీ అధ్యక్షులు గోగులమూడి లింగారెడ్డి, ఓట్ల వెంకటేశ్వర్లు, ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, రామారావు, నరసింహులు, అంకే కృష్ణ తదితరులు ఉన్నారు.
మీరు ఉండేది ఎక్కడ ఇల్లు? బయ్యారం నుంచి వస్తావా? Only Sunday.
అంటే వీళ్ళంతా బాగా పనులకు వెళ్తారు ఎవరైనా.
సరే.